Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. Morning tiffin, evening snacks, night డిన్నర్లోకి ఎలా చేసుకున్నా ఎంత టేస్టీగా ఉండే గుంట పునుగుల రెసిపీ నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇవి నేను ఈవినింగ్ స్నాక్స్గా చేస్తున్నానండి, పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినటానికి. ఈ మధ్య మ్యాగీ అయితే ఇంట్లో చేయటం మానేశానండి. మ్యాగీ కంప్లీట్గా అవాయిడ్ చేద్దామని చెప్పేసి చేయట్లేదు. సేమియా అలవాటు చేశాను. సేమియా కూడా అవాయిడ్ చేయాలి. మైదా అనేది హెల్త్కి అంత మంచిది కాదు కదా. మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ ఓకే. ఈ గుంట పునుగులకి మా అమ్మాయి ఒక పేరు పెట్టిందండి, నిత్య, వైట్ బాల్స్ అని. నిత్యకి మాటలు వచ్చే టైంలో ఈ వైట్ బాల్స్ ఎక్కువగా తినేదండి. వీటిని చూడటానికి వైట్ బాల్స్ లాగా ఉంటాయి అని చెప్పి పేరు తెలియక వైట్ బాల్స్ వైట్ బాల్స్ అని చెప్పి పిలిచేది. కొంచెం ఆనియన్, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఆప్షనల్, పిల్లలు తినరు కదా స్పైసీగా ఉంటే, అందుకని చెప్పి ఆప్షనల్ అన్నాను. ఈ వైట్ బాల్స్ని ఎక్కువగా ఈవినింగ్ టైంలో అయితే చేస్తూ ఉంటానండి, పిల్లలు స్నాక్స్ లాగా తింటారని. ఆయిల్లో డీప్ ఫ్రై చేసే పునుగుల కన్నా ఇలా వైట్ బాల్స్ చేసి పెడితే పిల్లలకి హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటాయి, ఈజీగా కూడా అయిపోతుంది. ఈ వైట్ బాల్స్ని నేను పిల్లలకి evening time day by day చేసి పెడుతూ ఉంటానండి. ఇవైతే కొంచెం ఇష్టంగా తింటారు. దీంట్లోకి పల్లీల చట్నీ కాంబినేషన్ అయినా బాగుంటుంది, లేదంటే కొబ్బరి కారం నెయ్యి వేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వైట్ బాల్స్ని చేయటానికి పాతకాలంలో అయితే ఐరన్వి ఎక్కువగా వాడేవాళ్ళు. నాకు తెలిసినప్పుడు కూడా మా ఇంట్లో ఉండేది ఐరన్వి. కానీ ఇప్పుడు నాన్ స్టిక్ వచ్చినాయి కదండి, ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇది నేను మా చిన్నమ్మాయి నిత్య పుట్టినప్పుడు తీసుకున్నానండి. ఇప్పటికి 8 ఇయర్స్ అయింది తీసుకొని. 8 ఇయర్స్ నుంచి కూడా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటాను. మా ఇంట్లో ఎక్కువ టిఫిన్ అంటే ఇలా వైట్ బాల్సే చేసి పెడతాను. ఈ గుంట పునుగుల రెసిపీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే Ammu kitchen and వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.